నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ ఓన్లీ ట్రూత్ విత్ తిరుపతి. ప్రజలారా, దయచేసి వీడియో అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మొన్న జరిగినటువంటి రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో ఎవరెవరికైతే 1,00,000 రూపాయల మాఫీ జరగలేదో, ఎవరెవరైతే రైతులు ఆందోళన పడతా ఉన్నారో దయచేసి వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మీ వాట్సాప్ గ్రూప్లలో కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. సోషల్ మీడియాలో కూడా ఈ లింక్ షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా మంది రైతులు మొన్న జరిగినటువంటి 18వ తారీఖు 1,00,000 రూపాయల రుణమాఫీకి సంబంధించిన విషయంలో మాకు మాఫీ జరగలేదు, మేము బ్యాంక్ లో ఏడి పట్టా పాస్బుక్ పెట్టి మరి లోన్ తెచ్చుకున్నాము 1,00,000 రూపాయలు, 2018 డిసెంబర్ లో లోన్ తెచ్చుకున్నా కూడా మాకు ఇప్పటిదాకా మాఫీ జరగలేదన్నా, మా ఇంటి పక్కన వాళ్ళకి వచ్చింది, మా ఇంటి ముందు వాళ్ళకి వచ్చింది, కానీ మాకు జరగలేదు. అసలు జరగకపోవడానికి గల కారణం ఏంది అంటే బ్యాంకుకి సంబంధించినటువంటి అధికారులు మాకు సంబంధించిన పేరు ఆ లిస్ట్ లో చేర్చలేదా, లేకపోతే మేమైనా తప్పులు చేసినామా, లేకపోతే మాకు ఈ లోన్ ఎందుకు మాఫీ కాలేదు, అసలు రుణమాఫీ జరగకపోవడానికి గల కారణం ఏంటంటూ కూడా చాలా మంది రైతులు ఆందోళన పడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఎవరైతే రైతులు రుణమాఫీకి సంబంధించిన విషయంలో టెన్షన్ పడతా ఉన్నారో దయచేసి వీడియో వాళ్ళకు షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే వాళ్ళకు ఒక క్లారిటీ కూడా వస్తుంది. అయితే చాలా మంది ఏమంటున్నారు, రుణమాఫీ జరగకపోవడానికి గల కారణం ఏంటంటే కొన్ని క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ వినబడుతున్నది, కొన్ని మిస్టేక్స్ కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. అయితే రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో పర్టికులర్ డేట్ ప్రకారం వాళ్ళు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిరు. అట్లనే బ్యాంక్ అధికారులు ఏదైతే ఆ లిస్ట్ అవుట్ లో కొన్ని పేర్లు ఇచ్చినారట, ఆ లిస్ట్ అవుట్ లో ఉన్నటువంటి పేర్లకు మాత్రమే రుణమాఫీ జరిగిందంటూ కూడా చాలా క్లియర్ గా వాళ్ళు చెప్తున్నటువంటి అంశం. అసలు రుణమాఫీ ఎందుకు జరగలేదు, కొంతమందికి ఎందుకు రైతులు ఆందోళన పడుతున్నారు, ఈ రుణమాఫీలో జరిగినటువంటి తప్పిదాలు ఏందో ఒకసారి సీనియర్ జర్నలిస్ట్ అనిల్ అన్నతో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఏం జరిగి ఉండొచ్చు అనేది చాలా క్లియర్ గా మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. ఎందుకంటే తెలంగాణ ముఖ్యమంత్రి Revanth reddy Runamafiకి సంబంధించినటువంటి విషయంలో కొన్ని క్లియర్ కట్ అంశాలను తెరపైకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. విడతల వారీగా చేద్దామనేటటువంటి ఆలోచనలో వచ్చిన సుమారు రుణమాఫీకి సంబంధించిన బడ్జెట్ 31,000 కోట్ల రూపాయలు. అయితే ఈ 31,000 కోట్ల రూపాయలలో దాదాపు ఫస్ట్ విడత అంటే 1,00,000 రూపాయల లోపు రుణమాఫీ చేద్దామనే ఆలోచనలో 7,000 కోట్ల రూపాయల బడ్జెట్ ని కేటాయించినటువంటి పరిస్థితి. 18వ తారీఖు, జూలై 18వ తారీఖు మొన్న దాదాపు 7,000 కోట్ల రూపాయలు బ్యాంక్ ఖాతాలలో కూడా జమ చేసినటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. తర్వాత ఇంకో 11,000 కోట్ల రూపాయలు, తర్వాత ఇంకో 10,000 కోట్ల రూపాయలనే ఈ కోణం వినబడుతున్నది. ఇట్లా ముందుకు పోయే అవకాశం కనబడుతున్నది. ఫస్ట్ 1,00,000 రూపాయల లోపు, తర్వాత 1,50,000 రూపాయల తర్వాత నెక్స్ట్ థర్డ్ విడతేమో 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన అంశంలో ముందుకు పోదామనే ఆలోచనలో కనబడుతున్నారు. నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అనిల్ అన్న లైవ్ లో ఉన్నాడు. ఒకసారి అనిల్ అన్నతో మాట్లాడదాం. అనిల్ అన్న, సో రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో చాలా మంది రైతులు ఆందోళన పడుతున్నారు, దిగులు పడుతున్నటువంటి పరిస్థితి. మేము డిసెంబర్ 2018కి సంబంధించిన ఎండింగ్ లో Raithu Runamafi తీసుకున్నా కూడా మాకు రాలేదు. Clear cut cut off date లోనే మాకు కూడా ఉంది, కానీ మాకు రుణమాఫీ జరగలేదు. మా ఇంటి పక్కన వాళ్ళకు మాఫీ జరిగిందన్న మాకు జరగలేదు. అసలు ఏం జరిగి ఉండొచ్చు అంటూ చాలా మంది రైతులు మనకు మెసేజ్లు కూడా చేస్తున్నారు, ఫోన్లు కూడా చేస్తా ఉన్నారు. అసలు ఏం జరిగింది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ అంశం పైన క్లారిటీ ఇచ్చిందనేటటువంటి ఒక సమాచారం వస్తున్నది. ఎక్కడ లోపం జరిగి ఉండొచ్చు? ఎందుకు రుణమాఫీ జరగలేదు వీళ్ళకు?
అంటే చాలా మందికి ఏదైతే చాలా ఏళ్ల కానించి ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీ పైన ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 2 లక్షల రుణమాఫీని ఏకకాలంలో మాఫీ చేస్తాం. ఆ కట్ ఆఫ్ డేట్ కూడా చెప్పడం జరిగింది. ఏది 12వ తారీఖు 12వ నెల 2018 నుంచి 9వ తారీఖు 12వ నెల 2023, అంటే ఏదైతే ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసినటువంటి రోజు వరకు మరి తీసుకున్నటువంటి రుణాలన్నింటినీ కూడా మేము ఏకకాలంలో మాఫీ చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆయన ముందుగా దీని ఈ ఫైల్ మీదనే సంతకం పెడతారు కావచ్చు అన్నటువంటి ఉద్దేశంతో రైతులంతా కూడా ఎదురు చూడడం జరిగింది. కానీ ఏదేమైనప్పటికీ కూడా చాలా వేల కోట్ల రూపాయల బడ్జెట్ దీనికి కావాల్సినటువంటి తరుణంలో రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో 7 నెలల తర్వాత రైతు రుణమాఫీకి విముక్తి కలిగిందనేది చెప్పుకోవచ్చు. అయితే దీంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న లోపాలు ఏవైతే ఉన్నాయో వీటిని సవరించుకోవడంలో మరి ఒక పక్కన బ్యాంక్ అధికారులు కానీ ప్రభుత్వ సంబంధించినటువంటి అధికారులు కానీ విఫలమైనట్టుగానే చెప్పుకోవచ్చు. ఇప్పటికే ప్రభుత్వం ఒక మాట చెప్తా ఉంది, మొదటి విడతగా 11 లక్షల మందికి మేము రుణ విముక్తుల్ని చేసడం జరిగింది. దీనికోసం 6,100 కోట్ల రూపాయలను కూడా కేటాయించడం జరిగింది. దాదాపుగా అందరూ కూడా రుణమాఫీ అవుతుంది అన్నటువంటి మాట చెప్తా ఉన్నారు. కానీ క్షేత్రస్థాయికి వెళ్ళినటువంటి నేపథ్యంలో రుణమాఫీ విషయంలో చాలా మంది రైతులైతే గందరగోళమైనటువంటి పరిస్థితి. ఏదైతే పంట పొలాలు ఇప్పుడు అసలు వర్షాకాలం పంట పొలాల్లో ఉండాల్సినటువంటి రైతులంతా ఇప్పుడు బ్యాంకు చుట్టూ తిరుగుతా ఉన్నారు. మరో పక్కన వ్యవసాయ అధికారులు మండలంలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే వాళ్ళు తీసుకున్నటువంటి రుణం నిజంగా కూడా 1,00,000 రూపాయల రుణం. మనకు ఫోన్ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా 45,000 రుణం, 50,000 రుణము, 90,000 రుణం వరకు తీసుకున్నటువంటి మేము మాకు రుణమాఫీ కాలేదు అని చెప్పేసి చాలా మంది చెప్తా ఉన్నారు. అసలు ఎందుకు రుణమాఫీ కాలేదు, నిజమైనటువంటి అర్హులా కాదని చెప్పేసి మనం కూడా తెలుసుకున్నటువంటి సందర్భంలో వాళ్ళు అసలైనటువంటి రైతులు వాళ్ళు తీసుకున్నటువంటి ఏదైతే పట్టా పాస్బుక్ ఉంది, వాళ్ళకు రేషన్ కార్డు ఉంది. మరో పక్కన గతంలో కూడా రుణమాఫీ అయినటువంటి వాళ్ళే 2014లో కానీ 2018లో కానీ రుణమాఫీ అయినటువంటి వాళ్ళే చాలా మందికి ఇప్పుడు ఈసారి రాలేదు. అంటే ఒక గ్రామంలో ఉన్నటువంటి నేపథ్యంలో గ్రామంలో ఒక 100 మంది ఉంటే దాంట్లో 60 మందికి మాత్రమే 1,00,000 రూపు రుణాలు మాఫీ అయినాయి. సుమారుగా ఇంకో 35 నుంచి 40% మందికి మరి రుణాలు మాఫీ కాలేదు. దానికి గందరగోళానికి గురవుతున్నారు. అసలు మాకు పేరు ఉందా లేదా, అసలు మాకు రుణమాఫీ అవుతుందా కాదా అని చెప్పేసి. అయితే చూసుకున్నట్టయితే దీంట్లో ఉన్నటువంటి 40,000 వాళ్ళు, 40,000 వాళ్ళు, 60,000 వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మంది కూడా ఫోన్ చేసి ఇదే అడుగుతా ఉన్నారు, అసలు వీళ్ళకు రుణమాఫీ ఎందుకు కాలేదు అని చెప్పేసి మనం తెలుసుకుంటే వాళ్ళు నిజంగా కూడా వీళ్ళకు కట్ ఆఫ్ డేట్ కంటే ముందే తీసుకున్నటువంటి వాళ్ళు, నిజమైనటువంటి అర్హులు వాళ్ళు, అయినా కానీ వాళ్ళకు రుణమాఫీ కాలేదు.
ఎందుకు కాలేదు అని చెప్పేసి బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నటువంటి సందర్భంలో బ్యాంక్ అధికారులు చెప్తా ఉన్నటువంటి అంశం ఏంటంటే, మాకు ప్రభుత్వం నుంచి ఎట్లాంటి మీ పేరు రాలేదు కాబట్టి మీరు కట్టాల్సిందే, మీ పేరు ఉంటుందో లేదో మాకు కూడా తెలియదు, కానీ ఇప్పుడు మొదటి విడతలో మాత్రం మీ పేరు అయితే రాలేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఈ ప్రభుత్వం ఏమని చెప్తా ఉంది, మొదటి విడతలోనే మేము 11 లక్షల మందికి సుమారుగా 6,100 కోట్ల రూపాయలు కేటాయించడం, ఈ మొదటి విడతలోనే అందరికి మాఫీ అయిందని వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి అందరికి మాఫీ అయితే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు రైతులు కాదా? మరి వీళ్ళు ఎవరు గుర్తించాలి? అసలు ఏంటిది అన్నటువంటి గందరగోళం. ఒక పక్కనేమో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు ఏమో అందరికి మాఫీ అయినాయి, దీనికి రేషన్ కార్డు అనేది ప్రామాణికం కాదు, ఒకవేళ పాస్బుక్ ఉంటే అందరూ వాళ్ళందరూ కూడా అర్హులే అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ మరి వాళ్ళకి రేషన్ కార్డు ఉంది, పట్టా పాస్బుక్ ఉంది, వాళ్ళు వ్యవసాయం చేసుకుంటా ఉన్నారు, వాళ్ళ రుణం కూడా తీసుకున్నది క్రాప్ లోనే తీసుకుంది, అయినా కానీ ఎందుకు కాలేదు? వీటిపైన సమీక్ష చేయాల్సినటువంటి అధికారులు మరి ఎక్కడ పత్తా లేకుండా పోవడం జరిగింది. వాళ్ళంతా గందరగోళమైనటువంటి పరిస్థితి. అంటే పక్క ఇంటి వాళ్ళకు మాఫీ అయిపోయింది, మాకు ఎందుకు కాలేదు? ఇప్పుడు వాళ్ళు ప్రభుత్వం ముందున్నటువంటి టార్గెట్ ఏదైతే ఉందో వాళ్ళు చెప్తా ఉన్నటువంటి అంశం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో కేవలం 31 లక్షల మంది మాత్రమే రుణాలు తీసుకున్నారని చెప్పేసి వాళ్ళు ఒక పక్కన ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు చెప్తా ఉన్నారు. కానీ బ్యాంకుల వాళ్ళు చెప్తా ఉన్నటువంటి అంశం ఏంటంటే సుమారుగా 42 లక్షల మంది రుణాలు తీసుకున్నారు క్రాప్ లోను రైతులు అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ మరి వాళ్ళ తప్పిదమా వీళ్ళ తప్పిదమా అనేది తెలియదు, కానీ దీన్ని సమీక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మాత్రం ప్రభుత్వం మీద తప్పకుండా ఉన్నది.
ఏం మిస్టేక్ జరిగింది అంటే పర్టికులర్ గా మిస్టేక్ జరిగింది ఏందన్నా ఇక్కడ? అంటే దొంగ పత్త పాస్బుక్లనా, లేకపోతే వాళ్ళ పేర్లు బ్యాంకులకు సంబంధించినటువంటి లిస్ట్ లో రాలేదనా, లేకపోతే వాళ్ళు మిస్టేక్ చేసిరనా, పట్టా పాస్బుక్లు పెట్టుకొని తీసుకోలేదనా?
అంటే నిజంగా కూడా పట్టా పాస్బుక్లు పెట్టి తీసుకుంటే పట్టా పాస్బుక్ పెడితేనే బ్యాంకు వాళ్ళు గతంలో రుణాలు ఇవ్వడం జరిగింది. ఒకవేళ పట్టా పాస్బుక్ లో ఒకవేళ 5 గుంటలు 10 గుంటలు ఉన్నటువంటి వాళ్ళు ఏం చేసిందంటే, ఒకవేళ క్రాప్ లోన్ తీసుకోవాలనుకున్న పంట రుణం తీసుకోవాలంటే కొంతమంది బంగారం కూడా పెట్టుకొని తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు బ్యాంక్ అధికారులు ఏముందంటే, బ్యాంక్ అధికారులు ఇచ్చినటువంటి లిస్టుతో ఉంటే మీ బ్యాంకులో ఎంత రుణం ఉంది, ఎక్కడెక్కడ వాళ్ళు ఉన్నారు అన్నటువంటి పూర్తి సమాచారాన్ని ప్రభుత్వం తీసుకొచ్చుకోవడం జరిగింది.
Yes.
మరి బ్యాంకులు ఇచ్చినటువంటి సమాచారం కరెక్ట్ గా ఉన్నట్టయితే మరి నిజంగా కూడా చాలా మందికి ఇప్పుడు మిగిలిపోయినటువంటి రైతులకు కూడా పడాలి కదా. మరి పడలేదంటే ఇక్కడ బ్యాంకు వాళ్ళ తప్పిదమే అయి ఉంటుందని చెప్పేసి అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. మరి దీన్ని రెక్టిఫై చేసుకుంటాం, దీన్ని సమీక్షించుకుంటాం. మరి ఎవరు కూడా నిజమైనటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు లబ్ధి చేకూర్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. దానికోసం అని చెప్పేసి ఎవరైతే Raithu Runamafi కాలేదో వాళ్ళ కోసం మండలంలో ఉన్నటువంటి ఎవరైతే వ్యవసాయ అధికారి ఉంటారో ఆయన నన్ను కలవండి, లేకపోతే ఇట్లాంటి ఫిర్యాదు ఇచ్చినట్టు అయితే మేము దీన్ని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని మీకు వేస్తామని చెప్పేసి మీకు మళ్ళీ పంట రుణం ఏదైతే Raithu Runamafi ఉందో ఇది చేస్తామని చెప్పేసి చెప్పడంతో పాటు ప్రతి కలెక్టర్లో ఒక 3-4 సెల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే రైతులు వాళ్ళ ఫిర్యాదులను తీసుకోవడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. ఆ కలెక్టర్ ఆఫీస్ లో ఉన్నటువంటి ఏవైతే ఈ గ్రీవెన్స్ సెల్స్ ఉన్నాయో వాటిలో మీరు ఫిర్యాదులు ఇచ్చినట్టయితే మేము స్వీకరిస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది.
Yeah yeah
ఇంకొక పక్కన ఏముంది, ఇప్పుడు ఈ యొక్క ఈవినింగ్ లో అంటే ఇంకొక వారం రోజులలో రెండో విడత సంబంధించినటువంటి డబ్బులు కూడా వేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుందని చెప్పి తెలుస్తా ఉంది.
yeah
అంటే రెండో విడతలో ఉన్నటువంటి వాళ్ళు 1,50,000, అసలు 1,50,000 లోపు ఉన్నటువంటి వాళ్ళకు రెండో విడతలో సుమారుగా ఇంకొక 7,000 కోట్ల రూపాయలు వాళ్ళు మళ్ళీ జమ చేయాలి.
ఎస్.
అంటే ఇప్పుడు 6,000 కోట్లు, ఇప్పుడు ఉన్నటువంటి 7,000 కోట్లు, అంటే 13,000 కోట్ల రూపాయలు, దాదాపు ఇంకొక 18,000 కోట్ల రూపాయలను 2 లక్షలకు సంబంధించినటువంటి లోపు ఉన్నటువంటి వాళ్ళని మూడో విడతల రుణమాఫీ చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది.
యా.
మరి ఇప్పుడు ఒకవేళ కనుక రెండో విడత పైసలు వాళ్ళు గవర్నమెంట్ కనుక మళ్ళీ రైతుల ఖాతాలో వేస్తే ఇప్పుడు మిగిలిపోయినటువంటి 1,00,000 రూపాయలకు సంబంధించినటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటిది? ఫస్ట్ వీళ్ళు కావాలి కదా. అంటే మేము మొదటి విడతలో 1,00,000 లోపు ఉన్నటువంటి వాళ్ళ రుణాలు మేము మాఫీ చేస్తామని చెప్పేసి అన్నారు.
ఎస్.
కాబట్టి మరి వీళ్ళు కాలేదు కదా, వీళ్ళ తర్వాత రెండో విడత పెట్టుకుంటే బాగుంటుంది. మరి ఇప్పుడు ఈ రెండో విడతకు ప్రభుత్వం సిద్ధమవుతున్నటువంటి దశలో ఈ మొదటిలో తీసుకున్నటువంటి 1,00,000 రూపాయలు తీసుకున్నటువంటి రైతులంతా చాలా గందరగోళం, అసలు మాకు కావు కావచ్చేమో, అంటే మొదటి విడత అయిపోయింది అని చెప్పేసి ప్రభుత్వంలో ఒక ముఖ్యమంత్రి కూడా చెప్పడం జరిగింది, వ్యవసాయ శాఖ మంత్రి కూడా చెప్పడం జరిగింది.
ఎస్. అవును.
ఏమని, మేము మొదటి విడతలో ఉన్నటువంటి రైతులందరికీ ఒకటేసారిగా మేము Raithu Runamafi చేయడం జరిగింది. అంటే సుమారుగా 1,00,000 రూపాయలు తీసుకున్నటువంటి రుణం వాళ్ళు ఆ 11 లక్షల మంది ఉన్నారు. 11 లక్షల మంది కోసం 6,100 కోట్ల రూపాయలు కూడా కేటాయించడం జరిగింది. అంటే ఈ మొదటి విడతలోనే 1,00,000 రూపాయలు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మేము మాఫీ చేసినాం అన్నటువంటి వాళ్ళు ప్రకటన చేస్తా ఉన్నారు ప్రభుత్వం.
ఎస్. యా. యా.
కాబట్టి మరి ఇప్పుడు వీళ్ళకు అవకాశం ఉంటుందా, మాఫీ కానటువంటి వాళ్ళకు అవకాశం ఉంటుందా లేదనేది మనం చూడాల్సినటువంటి అంశం. మరి ఈ ఉన్నటువంటి కొద్ది రోజులలో అంటే ప్రభుత్వం ఏదైతే చెప్తా ఉందో ఆగస్టు 15 లోపట్ల 2 లక్షల రూపాయలు రుణానికి సంబంధించిన వాళ్ళందరికీ కూడా మాఫీ చేస్తామని. మరి ఇప్పుడు ఉన్నటువంటి కేవలం 20-25 రోజుల సమయం ఉన్నది. ఈ 25 రోజుల సమయంలో మరి నిజమైనటువంటి రైతులు ఎవరనేది ఎట్లా గుర్తించడం జరుగుతుంది? ఇంకొకటి, బ్యాంకులలో గోల్డ్ లోన్ పెట్టి క్రాప్ లోన్ తీసుకొచ్చుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి కూడా దారుణమైనటువంటి పరిస్థితి ఉన్నది. ఇంకొక పక్కన ఆ కేసీఆర్ యొక్క హయాంలో అంటే కొంతమంది రుణాలు తీసుకొని కేసీఆర్ డబ్బులు వేయలేదు, ఇప్పుడు వీళ్ళు వేయలేదు డబ్బులు, అట్లా మిగిలిపోయినటువంటి రైతులు కూడా చాలా మంది ఉన్నారు.
ఎస్.
మరో పక్కన బ్యాంకు అధికారులు ఒత్తిడి మేరకు కొంతమంది ఇంటికొచ్చి బ్యాంకు వాళ్ళు వీళ్ళను ఇబ్బంది పెడుతున్నటువంటి తరుణంలో వాళ్ళు ఏం చేసిండ్రు, కొంతమంది నేరుగా బ్యాంకుకి వెళ్ళి వాళ్ళు డబ్బులు కట్టడం జరిగింది. వీళ్ళు తీసుకున్నటువంటి 1,00,000 1,50,000 రూపాయలు బ్యాంకులో కట్టడం జరిగింది.
Yes.
అయితే ఎందుకు కట్టడం జరిగిందంటే బ్యాంకు అధికారులు ఏమని చెప్పడం జరిగిందంటే రైతులకి, మీరు ముందుగా మీరు తీసుకున్నటువంటి రుణాన్ని ఏదైతే ఈ క్రాప్ లోన్ ఉందో ఈ క్రాప్ లోన్ తీసుకుంటే మీరు ముందుగా కట్టండి పైసలు, కట్టిన తర్వాత మీరు ఈ కట్టినా గానీ ప్రభుత్వం ఒకవేళ కనుక ఈ మాఫీ డబ్బులు కనుక వేసినట్టయితే మీ డబ్బులు మీకు వస్తాయని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయడం జరిగింది.
ఎస్.
అయితే ఇట్లాంటి చాలా మంది రైతులు కూడా బ్యాంక్ అధికారులకు భయపడో లేకపోతే ఉంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ యొక్క టార్చర్ భరించలేకనో డబ్బులు కట్టేసింది.
ఎస్.
వాళ్ళ డబ్బులు కూడా మరి రిటర్న్ అవుతాయని చెప్పేసి బ్యాంక్ అధికారులు చెప్పడం జరిగింది. కానీ వాళ్ళ అకౌంట్ లో కూడా డబ్బులు పడలేదు. మరో పక్కన కొంతమందికి భార్య భర్తలు కూడా రుణాలు తీసుకోవడం జరిగింది. ఒకరేమో 40,000 తీసుకోవడం జరిగింది, ఒకరేమో 30,000 తీసుకున్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇక్కడ భార్య భర్తలు ఇప్పుడు భార్య కాలేదు, భర్త కాలేదు, సరే ఎవరికైనా ఒకరికైనా కానీ సరే ఇంకొక విడతలు అవుతుందేమో, లేకపోతే మరి ఇంతే కావచ్చు, ఒకటే రేషన్ కార్డు ఉంది కాబట్టి ఇదే పడ్డాయి కావచ్చు అని చెప్పేసి వాళ్ళు అనుకోవచ్చు.
ఎస్. అవును.
కానీ ఇద్దరికి కూడా పడలేదు, కేవలం వాళ్ళు తీసుకున్నటువంటి 70-80 వేల లోపు రుణాలే. మరి మీరేమో 1,00,000 రూపాయల రుణాలన్నిటి కూడా మాఫీ చేసామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి వీళ్ళకు మరి రైతులు కాబట్టి, నిజమైనటువంటి రైతులు కాబట్టి, వీళ్ళకు పట్టా పాస్బుక్ ఉంది కాబట్టి వీళ్ళు రుణాలు ఇవ్వడం జరిగింది అంతే కదా.
Yes.
వీళ్ళు రుణాలు ఇవ్వాలంటే ఖచ్చితంగా పట్టా పాస్బుక్ అనేది అవసరమే.
ఈ పట్టా పాస్బుక్ పెట్టుకునే వాళ్ళు రుణాలు ఇవ్వడం జరిగింది.
Yeah
దీనిపైన కూడా క్లారిటీ లేదు.
yeah
కాబట్టి మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క తప్పిదమే కావచ్చు, బ్యాంక్ అధికారుల తప్పిదమే కావచ్చు, దీంతో కొంత గందరగోళమైనటువంటి పరిస్థితి. బ్యాంకుల కాడికి ఎక్కడికి వెళ్ళినా ఇలా సండే కాబట్టి బ్యాంకులు లేవు కాబట్టి కొంత ఇబ్బంది ఏమి లేదు. కానీ నిన్న మొన్ననైతే విపరీతంగా బ్యాంకుల చుట్టూ దాదాపుగా వందలాది మంది రైతులంతా కూడా మాది వస్తుందా రాదన్నటువంటి గందరగోళంతో బ్యాంక్ అధికారుల చుట్టూ తిరుగుతా ఉన్నారు. బ్యాంక్ అధికారులు కూడా ఆడ బోర్డులు పెట్టడం జరిగింది. ఏమని, మీకు ఒకవేళ కనుక మీ పేరు కనుక మీ పేరు కోసం బ్యాంకుకు వచ్చి ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం లేదు, మీరు నేరుగా అక్కడ ఏదైతే గ్రామ పంచాయతీ దగ్గరనో లేకపోతే రైతు వేదికల దగ్గరనో ఒక లిస్ట్ అంటి పెట్టడం జరిగింది. ఆ లిస్ట్ లో పేరు ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే వస్తది. మేము ఏం చెప్పలేము, పై నుంచి ఉన్నటువంటి అధికారుల నుంచి మాకు ఎట్లాంటి ఉత్తర్వులు రాలేదు, వాళ్ళ పేర్లు ఉంటేనే మేము బ్యాంకుకు రావాలని చెప్పేసి బోర్డు పెట్టినటువంటి సంఘటన కూడా మనం చూసుకోవడం జరిగింది. అది ఇప్పుడు రైతులు ఎక్కడ పోవాలి, రైతులు ఎక్కడ పోవాలి?
yeah yeah
కాబట్టి చాలా ఇబ్బంది పడతా ఉన్నారు రైతులు. వాళ్ళు నిజమైనటువంటి రైతులు. వాస్తవంగా గత ప్రభుత్వంలో రుణాలు విముక్తి అయిన వాళ్ళకు, రుణాలు మాఫీ అయినటువంటి వాళ్ళకు కూడా ఇంతవరకు వాళ్ళకి కాలేదంటే ఖచ్చితంగా దీంట్లో ఏదో తప్పు అయితే జరిగి ఉంటది. మరి 11 లక్షల మందిలో వీళ్ళు ఉన్నారా లేదా అన్నటువంటి గందరగోళం అయితే ఉన్న తిరుపతి. మరి చూద్దాం, మరి ప్రభుత్వం నుంచి మరి స్పందన వస్తుందా లేకపోతే ఇట్లా ఉంటుంది అనేది.
yeah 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 thank you so much Anil. So Anil అన్న చెప్తున్నటువంటి అంశం మొత్తానికి రుణమాఫీ రానటువంటి రైతులు సో మీ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి అక్కడ అధికారులు వస్తారు, వాళ్ళకి అప్లికేషన్ పెట్టుకోవాలనేటటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చినారు. ఇంకొంతమంది ఎవరైనా ఆందోళన పడితే దయచేసి మీరు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళండి. కలెక్టర్ ఆఫీస్ లో స్పెషల్ గా రుణమాఫీకి సంబంధించినటువంటి కొన్ని పోడియంలు ఏర్పాటు చేసినారు. అక్కడికి పోయి ఆ ఉన్నతమైనటువంటి ఎవరైతే రైతులకు సంబంధించిన అధికారులు ఉంటారో క్రాప్ కి సంబంధించిన అధికారిని మీరు కలిసేటటువంటి ప్రయత్నం చేయండి. మేము క్రాప్ లోన్ కి సంబంధించినటువంటి విషయంలో మీరు లోన్ ఎందుకు దాన్ని మాఫీ చేయలేదు, మాఫీ చేయకపోవడానికి గల కారణం ఏదంటూ కూడా సో మీకు సంబంధించిన సమస్యని ఒక పేపర్ లో రాసి ఒక దరఖాస్తు పెట్టుకోండి అనేటటువంటి అంశాన్ని కూడా తెరపైకి తీసుకొస్తున్నారు. సో కొంత చర్చ ఏంటంటే బ్యాంకులో లోపం జరిగిందని, ఇంకొంతమంది లేదు లేదు మా పేరు వచ్చినా కూడా ఇయ్యలేదని చెప్పి కొంతమంది, అసలు మాకు ఇస్తారా లేదా అని చెప్పి కొంతమంది. సో ఇవన్నీ క్లారిటీకి కలెక్టర్ ఆఫీస్కి పోయి దరఖాస్తు పెట్టుకోండి. సో అక్కడ ఉన్నటువంటి ఆ మండల ఆఫీస్కి వెళ్ళండి, మండల ఆఫీస్కి వెళ్ళి ఒక దరఖాస్తును పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇంకోటి ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా క్లియర్ కట్ ఒక అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నాడు. అయితే ఎవరెవరికైతే రుణమాఫీ జరగలేదో, రుణాలు తీసుకొని కరెక్ట్ టైంలోనే తీసుకొని ఎవరికైతే మాఫీ జరగనటువంటి రైతులకు ఖచ్చితంగా ఒక కీలకమైనటువంటి ఎంక్వైరీని ఏర్పాటు చేస్తాము. ఒక రీసెర్చ్ ని కూడా ఏర్పాటు చేసి ఎందుకు జరగలేదు, ఎక్కడ లోపం జరిగింది అనేటటువంటి అంశం పైన కూడా సమీక్షగా ముందుకు వెళతామనేటటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు. అయితే ఇంకో అంశం ఏంటంటే ఈ 1,00,000 రూపాయల మాఫీలో ఎవరెవరికైతే రుణాలు మాఫీ జరగలేదో, ఈ 1,00,000 రూపాయల రుణమాఫీ జరగని వాళ్ళకి 1,50,000 రూపాయలకు సంబంధించిన మాఫీ ఉంది కదా, సో దాంట్లోనే ఈ 1,00,000 రూపాయలు జరిగినటువంటి పేర్లను కొన్ని యాడ్ చేసి ఒకేసారి 1,50,000 రూపాయలకు సంబంధించిన మాఫీతో పాటు ఈ 1,00,000 రూపాయల మాఫీ ఎవరెవరికైతే జరగలేదో ఈ రెండు కూడా ఒకేసారి చేద్దాము. ఆగినటువంటి వ్యక్తులకు ఇంకో విడత 1,50,000కు సంబంధించినటువంటి మాఫీ రెండు కూడా ఒకేసారి చేద్దాము అనేటటువంటి అంశంలో ముందుకొస్తా ఉన్నారు. సో రుణమాఫీ జరగనటువంటి వాళ్ళు ఆందోళన పడాల్సినటువంటి అవసరం లేదు.
సెకండ్ విడత అంటే ఇంకో 5 రోజులలో 1,50,000 రూపాయలకు సంబంధించిన రుణమాఫీ జరుగుతుంది కదా. అదే టైంలో ఇప్పుడు ఎవరెవరికైతే లక్ష రూపాయల కింద ఉన్నటువంటి రైతులకు మాఫీ జరగలేదో సేమ్ 1,50,000 రూపాయలకు సంబంధించిన మాఫీలోనే మీ పేరు కూడా యాడ్ అయ్యి మీకు జరగాల్సినటువంటి మాఫీ కూడా జరిగేటటువంటి అవకాశం ఉంది అనే ఒక అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. చూడాలా ఎట్లా ముందుకు పోతారో. మొత్తానికైతే రైతులు ఆందోళన పడుతున్నటువంటి పరిస్థితి, వాళ్ళకు క్లారిటీ ఇచ్చేటటువంటి కార్యక్రమం స్థానిక కలెక్టర్లు అట్లనే ఉన్నత అధికారులు చేస్తున్నటువంటి పరిస్థితి.